స్టార్ న్యూస్కు స్వాగతం. ఈరోజు గ్రామీణ RMP PMP వైద్యులపై TGMC రైడింగ్ దాడులు నిరసిస్తూ కరీంనగర్లోని కమాన్ రోడ్లో గల ఫంక్షన్ హాల్లో గ్రామీణ వైద్యుల విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో జోనల్ అధ్యక్షులు దొంతుల మనోహర్, ప్రధాన కార్యదర్శి నరసింహారాజు, కోశాధికారి కాసం రవీందర్ రెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి బెజ్జంకి రవీందర్, ethics committee chairman Kankana Prabhakar Reddy, అధికార ప్రతినిధి కుసుమ శంకర్, కరీంనగర్ జిల్లా మీడియా కోఆర్డినేటర్ కొమ్మ గణేష్, జగిత్యాల జిల్లా అధ్యక్షులు రాజేశ్వర్ రెడ్డి, సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ రెడ్డి, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
TSMC వాళ్ళు మాపై అనేక దాడులు చేస్తూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి సందర్భంలో ఈ పత్రిక ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ముందుకు పెట్టడం జరిగింది సార్. మేము దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వైద్య సేవలను గుర్తించి వీరికి కమ్యూనిటీ పారామెడికల్ శిక్షణ ఇచ్చి వీళ్ళను ఆదుకొని వీళ్ళ సేవలు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు వాడుకోవాలనే సదుద్దేశంతో మాకు శిక్షణ ఇప్పించడం జరిగింది. మాకు శిక్షణ ఇచ్చి తను సర్టిఫికెట్ ఇచ్చే సందర్భంలో వారు అకాల మరణం చెందడం జరిగింది. దాని తర్వాత మా వ్యవస్థ కొంత కుంటుపడిపోయింది. తర్వాత తెలంగాణ ఉద్యమంలో మా సేవలు గుర్తించి గౌరవ చంద్రశేఖర్ గారు ముఖ్యమంత్రి వర్యులు మాకు పునఃప్రారంభించి మీకు సర్టిఫికెట్లు అందజేసి గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి RMP PMPలను ఆదుకుంటామని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా అది అమలు కాలేదు, పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్ఎంపీలకు శిక్షణ ఇచ్చి వాళ్ళని ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. వారు అదే పనిలో ఉన్నారు. మాకు శిక్షణ ఇచ్చే దానిలో భాగంలో ఉన్నట్టు జరుగుతున్నాయని మాకు పైనుంచి కొన్ని సంకేతాలు ఉన్నాయి. అయినప్పటికీ TSMC వాళ్ళు మా మీద భౌతిక దాడులు చేస్తూ మమ్మల్ని దొంగలుగా, నకిలీ వైద్యులుగా చెలామణి చేస్తున్నారు. దయచేసి మేము నకిలీ వైద్యులం కాదు, మేము దొంగలం అసలే కాదు, మేము దొంగ డాక్టర్ను దొరకబట్టినామని వాళ్ళు టీవీ ఛానల్లో మా మనోభావాలు దెబ్బతినే విధంగా మాకు ప్రకటనలు ఇచ్చినారు. మేము ఎక్కడ కూడా దొంగతనం చేయలేదు అయ్యా. మేము గ్రామాలు విడిచిపెట్టి ఎక్కడికి కూడా పారిపోలేదు. మేము మా ప్రథమ చికిత్స అందించి వారిని ఏదన్నా మాకు కొన్ని కాని కేసులు ఉంటే హయ్యర్ సెంటర్కు గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజ్ కానివ్వండి, ప్రతిమ హాస్పిటల్ కానివ్వండి, వాళ్ళు ఎకనామికల్గా పెట్టుకునే వాళ్ళు ఉంటే ప్రైవేట్ హాస్పిటల్ కానీ పంపించడం జరుగుతుంది. దాని సందర్భంలో ప్రైవేట్ హాస్పిటల్కు పోయిన పాప ఉంది. ఈ పాపకి ఇంజక్షన్ రాసి పంపించడం జరిగింది. అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో మేము ఇంజక్షన్ ఇచ్చినాము. ఈ ఇంజక్షన్ ఇవ్వడం ద్వారా వాళ్ళ TGMC వాళ్ళు నాపై దాడులు చేసి ఈ ఇంజక్షన్ మీరే ఇచ్చిరంటారు. సార్ ప్రిస్క్రిప్షన్ ఉంది సార్, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంది అన్నా కూడా మమ్మల్ని మా మాట వినకుండా మాపై భౌతిక దాడులు చేస్తున్నారు సార్. మేము అన్నీ కూడా మేము ఎవ్రీథింగ్ ప్రూఫ్తో ఉన్నాం సార్. మేము దొంగలం కాదు, ఏది కాదు సార్. మేము టీబీ అవేర్నెస్ ప్రోగ్రాంలో కానివ్వండి, ప్రతిమ హాస్పిటల్లో మాకు ఇచ్చినటువంటి ట్రైనింగ్లు కానివ్వండి, తర్వాత మాకు టీబీ అలర్ట్లు, టీబీ అవేర్నెస్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ వాళ్ళు మాకు పిలిచి గవర్నమెంట్ ప్రాంతాల్లో పేద ప్రజలకు మాకు వీలైనంత ప్రథమ చికిత్స అందించి పంపిస్తున్నాము. కొంతమందికి బ్రెయిన్ మన హార్ట్ స్ట్రోక్లు వస్తున్నాయి సార్. సిపిఆర్ చేసి వాళ్ళని ఇమీడియట్గా మేము సంబంధిత హాస్పిటల్కి పంపిస్తున్నాము. రాజీవ్ ఆరోగ్యశ్రీ కేసుల కింద ఎంతో మందికి మేము పేద ప్రజలకు హెల్ప్ చేసినాము. కొన్ని వేల ఆపరేషన్లు మేము దగ్గరుండి వాళ్ళకి చేయించినాం. వాళ్ళకు బ్లడ్ తెలుగులో అంటే మేము దాదాపుగా 7th class, 10th class, intermediate వాళ్ళు ఉండరన్న ఉద్దేశం కొద్దీ మాకు 3 బుక్కులు ప్రింట్ చేసి శిక్షణ అందించండి సార్. శిక్షణ అందించండి సార్. Volume 1, volume 2, volume 3. ఎందుకంటే తెలుగులో ఈ బుక్ తెలుగులో ప్రింట్ చేసింది సార్. ఎందుకంటే అందరికీ ఇంగ్లీష్లో రాదు కాబట్టి 7th class నుండి 10th class వరకు ఉన్నారు సార్. దీనిలో పేర్ల వైజ్గా వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఏ ఏ ఏ సర్టిఫికేట్ పొంది అంటే వీళ్ళు ప్రాథమిక చికిత్స అందించగలరు అనే సర్టిఫికేట్ కూడా మాకు గౌరవ doctors.
Don't forget to like, comment, share and subscribe to.